పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఎదుర్కొన్నటువంటి పలు రకాల సమస్యలను పరిష్కరించమని జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అందులో దివ్యాంగులకు రావాల్సిన కనీస మౌలిక వసతులు, అవసరాలు, హక్కులు కల్పించడంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో డిఎల్సి మీటింగ్ను పెట్టి ఆయా జిల్లాల్లో ఉండేటువంటి దివ్యాంగుల సమస్యల పరిష్కారానికై కలెక్టర్లు చొరవ చూపాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రతి జిల్లాలో డిఎల్సి మీటింగ్ని ఏర్పాటు చేయమని చెప్పి ఈరోజు కలెక్టర్ గారిని కోరడం జరిగింది. అలాగే 2023 నుంచి 2025 మార్చి వరకు దివ్యాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ విషయంలో నిర్లక్ష్య ధోరణితో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. కేవలం పెన్షన్ అనే పదంతో తప్ప నిజంగా దివ్యాంగుల యొక్క హక్కులు, అవకాశాలను కాలరాస్తున్నాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. జనసేన పార్టీ సంబంధించినటువంటి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పినట్లుగా దివ్యాంగులకు, వృద్ధులకు డోర్ డెలివరీ కల్పిస్తానని చెప్పేసి రేషన్ను చెప్పడం జరిగింది. నిజంగా ప్రాక్టికల్ గా నాదెండ్ల భాస్కర్ గారు, మీరు రేషన్ షాపుల వద్దకు వెళ్లి ప్రాక్టికల్ గా చూడండి, దివ్యాంగులను రేషన్ డీలర్స్ ఎంత చులకనా భావంతో, నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తున్నారో మీరు చూసి మాట్లాడాలా. ఊరికే డోర్ డెలివరీ అని చెప్పేసి మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి దివ్యాంగులు, వృద్ధులు ఎంతో వ్యయ ప్రయాసాలకు ఒరిగి ఈరోజు రేషన్ తెచ్చుకునేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. దయచేసి జనసేన పార్టీ మీ క్యాడర్, రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి మీ క్యాడర్ని క్షేత్రస్థాయిలో రేషన్ డీలర్ల దగ్గరికి వెళ్లి మీరు వ్యవహరి చూడాలని చెప్పి నేను ప్రత్యేకంగా జనసేన పార్టీని డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే సదరన్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ విషయంలో నకిలీలను గుర్తించి ఇచ్చిన డాక్టర్లను మీద కేసులు పెట్టి జైలుకి పంపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే ఇప్పటి వరకు దివ్యాంగుల పేరుతో, సదరన్ సర్టిఫికేట్ల పేరుతో ఉద్యోగాలు చేస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగుల ఉద్యోగస్తుల సర్టిఫికేట్లను కూడా వెరిఫికేషన్ చేసి అందులో కూడా ఫేక్ అని ఉంటే వాళ్ళను కూడా డాక్టర్ల మీద కేసులు పెట్టి జైలుకి పంపించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అలాగే దివ్యాంగుల ఉపకరణాల విషయంలో అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నాం. నిధుల కొరత వల్ల ఉండేటువంటి టీసీపీసీ, మాకు కావాల్సినటువంటి ట్రైనింగ్ కమ్ ప్రొటెక్షన్ సెంటర్ను మూసేయడం వల్ల అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నాం. కలెక్టర్ గారు అలెంకో కంపెనీకి రెఫర్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అలెంకో కంపెనీ ఆఫీసర్ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంది కనుక దివ్యాంగుల ఆర్తనాదాలు వినే పరిస్థితిలో లేరు. దయచేసి చొరవ తీసుకుని కలెక్టర్స్ ఈ సమస్యని ఉపకరణాల పంపిణీ విషయంలో చొరవ తీసుకుని దివ్యాంగులకు అందుబాటు స్థాయిలో తీసుకురావాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.